హాయ్ ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. మరి అందరికీ చాలా మంచి రోజులు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలా హ్యాపీ న్యూస్ వస్తూ ఉన్నాయి, చాలా గుడ్ న్యూస్ వస్తూ ఉన్నాయి, బ్లాస్టింగ్ న్యూస్ వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళకు కూడా ఆప్షన్ ఓపెన్ అవుతుందని ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. నిజంగా ఫౌండర్స్ అందరూ సంతోషంగా ఉండాల్సిన క్షణాలు. ఎవరైతే కేవైసీ కాలేదో వాళ్ళు కూడా చెక్ చేస్తూ ఉండండి. అంటే లాగిన్ డీటెయిల్స్ ఇవ్వగానే అక్కడ డిస్ప్లే అవుతుంది మీకు కేవైసీ వెరిఫికేషన్ ప్రాసెస్. దాన్ని ఓపెన్ చేసి కేవైసీ డీటెయిల్స్ ఇవ్వండి, ఆధారు ఫ్రంట్ బ్యాక్, అదేవిధంగా సెల్ఫీ. అది ఇస్తే మీ కేవైసీ నిర్ధారణ అయిపోయినట్టు. అదేవిధంగా మరి అందులో చేసేవాళ్ళు ముందుగా క్రోమ్ బ్రౌజ్ ఆ హిస్టరీ అనేది డిలీట్ చేసిన తర్వాత ట్రై చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఫెయిల్యూర్ ఉన్నది కాబట్టి మళ్ళీ సైట్లోకి వెళ్ళేప్పుడు 404 అనే రాంగ్ ఎర్రర్ చూపించకుండా ట్రై చేయండి. ఒకసారి బ్రౌజ్ డిలీట్ చేసిన తర్వాత ట్రై చేయండి, ఓపెన్ అవుతుంది. ఇంకా కొందరు తొందరపడద్దు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొందరికి ఓపెన్ అవుతున్నాయి. రేపటికి ఇంకా ఫ్రీ అవుతుంది. హ్యాపీగా అందరికీ ఈజీగా ఓపెన్ అయ్యేప్పుడు చూసుకోండి. ఇప్పటికైతే కొందరికైతే ఓపెన్ అవుతుంది. తర్వాత నేర్చుకో, ఎదుగు, విజయం సాధించు అనే సూత్రం పైన విక్టరీ విత్ యాస్ అనేది పనిచేస్తుంది. యాస్ గారు రూపొందించిన ఈ పర్సనల్ డెవలప్మెంట్ కానీ, ఆ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కానీ, ఆ సంబంధించిన ప్రోగ్రామ్ లాగా మనకు VWA కనిపిస్తుంది. ఓ లైట్ బల్బ్ చీకట్లో ఎలా ఉంటుందో మన పుస్తకం ఓపెన్ చేసి ఆ ల్యాప్టాప్లో, బ్యాక్ ప్యాక్లో, గ్రాడ్యుయేషన్ క్యాప్ వంటి ఈ గ్రాఫిక్స్ విద్య, ఈ జ్ఞానము, ఇవన్నీ నిజంగా మనం నేర్చుకొని జీవితంలో మైలురాళ్ళు సాధించి తర్వాత భవిష్యత్తులో వాటిని ఉపయోగించుకుంటూ మనం ఎదగాలన్నమాట. ఈ విధంగా నిరంతర అభ్యాసం చేస్తూ ఆ డెవలప్మెంట్, ఆ ప్రయాణాన్ని ప్రోత్సహిస్తూ విజయానికి దారితీసే ఆ మార్గం మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా మన ఫౌండర్స్ ఎవరైతే నైపుణ్యాలు మెరుగుపరుచుకోవాలి, ఆ పరిధి విస్తరించుకోవాలి, తమ లక్ష్యాలు సాధించడానికి సహాయపడే ఈ మార్గదర్శకత, ఈ వ్యూహాలను మనం అందిపుచ్చుకోవాలి. ఖచ్చితంగా విజయాన్ని దారితీసే ప్రయాణాన్ని ప్రారంభించడానికి ప్రతి ఒక్కరూ సిద్ధమవ్వండి. ఓకే ఫౌండర్స్, ఇంకా ఈరోజు పాపప్ గురించి మరొక్కసారి తెలుసుకుందాం. అన్నీ సిద్ధమవుతాయి అంటే ఏమిటి అంటే ఇక్కడ అన్ని సిస్టంలు పూర్తిగా సిద్ధమై లైవ్ అవుతాయి. ఇక్కడ కేవైసీ సిస్టమ్ మొత్తం అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ, ఫేషియల్ వెరిఫికేషన్ కానీ, ఆ వెరిఫికేషన్ ఫ్లో మొత్తం అన్నీ ఈరోజు పూర్తిగా రన్ అవుతాయి. అదేవిధంగా కేవైసీ రీడైరెక్ట్ సిస్టమ్ అంటే లాగిన్ అయ్యే సమయంలో కేవైసీ పూర్తి చేయమని సభ్యులను ఆటోమేటిక్గా కేవైసీ పేజీకి తీసుకెళ్తుంది. అది ఈ రోజు నుంచి వర్క్ అవుతుంది. అదేవిధంగా కేవైసీ చేయడానికి రెండు డివైజులు అవసరం లేదు. ఒకే ఫోన్తో ఒకే డివైజ్లో కేవలం పూర్తి చేసే సింపుల్ పద్ధతి ఈ తేదీ నుంచి మొదలవుతుంది. ఇంకా జనం ఎక్కువ సమస్య పరిష్కారం ఏదంటే ప్రస్తుతం ఉన్న ఎక్కువ వాల్యూమ్ వల్ల వచ్చే ఆలస్యాలు తగ్గి సిస్టమ్ సాధారణ వేగంతో ప్రాసెస్ చేయడం మొదలవుతుంది. అదేవిధంగా వ్యాలిడ్ ఈమెయిల్స్లో మాత్రమే అంగీకరించే సిస్టమ్ ఇప్పుడు ఉంది. ఇన్వాలిడ్ ఈమెయిల్ను తొలగిస్తుంది. ఈమెయిల్ యాక్టివేషన్ విండోను పొడిగిస్తుంది. ఇవన్నీ 13వ తేదీ నుండి పూర్తిగా యాక్టివ్లోకి రాబోతున్నాయి. అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ అనేది స్టెబిలిటీ అప్డేట్స్ మరి తీసుకొస్తూ ఉంది. సిస్టమ్ను పెద్ద సంఖ్యలో యూజర్లకు హ్యాండిల్ చేయడానికి చేసిన ఆప్టిమైజేషన్ కానీ, ఆ పర్ఫార్మెన్స్ కానీ, అప్డేట్స్ అన్నీ కూడా ఈ రోజుతో పూర్తయి మరి సాఫీగా సిస్టమ్ మొదలవబోతుంది. అంటే ఫైనల్గా చాలా సింపుల్గా మనం ఆ పాపప్ మెసేజ్ని ఎలా అర్థం చేసుకోవాలంటే 13వ తేదీ గురువారం పసిఫిక్ టైం నాటికి కేవైసీ పూర్తిగా లైవ్ అవబోతుంది. ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తిగా లైవ్ అవబోతుంది. ఆ రీడైరెక్ట్ సిస్టమ్ కూడా లైవ్ అవబోతుంది. సింగిల్ విండో కేవైసీ లైవ్లో ఉంటుంది. ఇన్వాలిడ్ అకౌంట్స్ క్లీనప్ అంటే తొలగించబడతాయి. సిస్టమ్ పర్ఫార్మెన్స్ ట్యూనింగ్ పూర్తిగా సిద్ధమవుతుంది. అంటే ప్లాట్ఫామ్ పెద్ద స్థాయిలో నార్మల్ స్పీడ్లో నడవడానికి కావాల్సిన అన్ని సిస్టమ్లు ఈ రోజుతో రెడీ అవుతాయి. కాబట్టి డియర్ ఫౌండర్స్, అన్నీ పర్ఫెక్ట్గా మరి ఉన్న వాళ్లకు హ్యాపీగా విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశం చాలా ఈజీగా చాలా బాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంపార్టెంట్ అందులోకి వెళ్ళాలి, అందులో ప్రతి ఒక్కటి మనకు సక్సెస్ అవ్వాలి. సో ఇవన్నీ మన కంపెనీ ఈరోజు మనం అడక్క ముందనే పాపప్ మార్నింగే వచ్చేసింది. సో ఇక నుంచి అన్ని గుడ్ న్యూస్లే తప్పకుండా జరుగుతాయి. హ్యాపీగా అందరు వెయిట్ చేయండి. ముందుగా ఎవరైతే కేవైసీ లేదో వాళ్ళు లాగిన్ ట్రై చేస్తూ ఉండండి, అక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ అన్నీ హ్యాపీగా వర్కింగ్లో ఉన్న మెయిల్స్ మాత్రమే ఇవ్వండి. ఈ విధంగా అందరూ నిజంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్.